శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. శక్తికి పూర్తి అర్థం మనకి అమ్మవారు గుర్తు వస్తారు. మరి అమ్మవారి రూపంలో ఉన్న శక్తి ఒక స్త్రీ రూపం దాల్చి ఉంటుంది. అటువంటి స్త్రీకి రక్షణ లేని రోజులు ప్రస్తుతం చూస్తున్నాం మనం. అందరూ ఎన్నో చెప్తారు, ధైర్యంగా ఉండండి, పోరాడండి, మీకు ఎవరికి తక్కువ కాదు అని. కానీ అవి మాటల వరకే పరిమితం అయిపోతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో స్త్రీకి ఎంతవరకు రక్షణ ఉంటుందనేది మనం అందరం ఆలోచించాలి. స్త్రీకి ఒక్కచోట కూడా రక్షణ లేదు. ఇటీవల జరిగిన సంఘటన అందరూ ఉలిక్కిపడి ఉంటారు కదా. చెప్పాలి అంటే నేను మొత్తం వీడియో విని ధైర్యం కూడా చేయలేకపోయాను. కలకత్తా అంటేనే మొదట గుర్తు వచ్చేది మనకి కాళీ అమ్మవారు. కాళీ అమ్మనే ఉలిక్కి పడేంత దారుణం. కొన్ని రోజుల నుంచి ఈ పోస్టు చేయాలి అని, ఈ వీడియో చేయాలి అని నేను ఆలోచన చేస్తూ ఉంటున్నాను. అసలు నా చేతులు రాయడానికి కానీ మాట్లాడడానికి కానీ సహకరించడం లేదు. దయచేసి మన అమ్మ కుటుంబంలో ఉన్న అందరూ ఈ దుర్ఘటన గురించి ఆలోచన చేసి మన ఇంట్లో ఉన్న ప్రతి అమ్మాయిని మన స్నేహితురాళ్ళకి సంబంధించి జాగ్రత్తగా ఉండమని చెప్పండి. బయట పరిస్థితులు బాగాలేనప్పుడు మనకి మనం జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పదు. ఇలాంటి పరిస్థితులు ముందు ముందు జరగకుండా ఉండాలి అంటే ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. ప్రతి అమ్మాయికి తెలుస్తుంది ఈ ప్లేస్ కరెక్ట్ కాదు అని. అలా ఆలోచన వచ్చిన వెంటనే అక్కడి నుంచి బయటపడండి. అమ్మ ముందు కూర్చొని ఒక్కటే అడగండి, అమ్మ మాకు శక్తి నువ్వు, రక్షణ నువ్వు అని. నేను అమ్మ ముందు కూర్చొని ఒక్కటే అడిగాను, అమ్మ నిన్ను నమ్ముతూ నీ నామం జపిస్తూ ఉంటేనే నువ్వు కాపాడుతూ ఉంటావా, లేకపోతే అసలు మమ్మల్ని పట్టించుకోవా అని. ప్రతి ఆడపిల్లలో నువ్వు ఉంటావు కదా అమ్మ, ప్రతి ఆడపిల్లలో నువ్వు ఉండాలిగా అమ్మ అని. కలి ప్రభావంతో కాళీ అమ్మ కూడా చూస్తూ ఉండిపోయారేమో అని బాధ అనిపించింది. ప్రతి రాక్షసుడిని ఎదిరించాలి అంటే కాళీ అవతారం దాల్చాలా ప్రతి ఆడపిల్ల? అవసరమైతే కాళీ రూపం దాల్చాల్సిందే, తప్పదు. ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఆ బంగారు తల్లి ఆత్మకు శాంతి చేకూర్చమని అడుగుదాం. అందరం ఎంతో జాగ్రత్తగా ఉందాం. ముందు ముందు ఇలా అవ్వదు అలా అవ్వదు, మేము జాగ్రత్తగానే ఉన్నాం అనుకోకుండా మనం ఈ ఎదుటి వాళ్ళని బట్టి మనం నడుచుకోవడం వల్ల తప్పేం లేదు. మన రక్షణ కోసం మనం జాగ్రత్తగా ఉండి ముందు ముందు తరాల్ని కాపాడదాం, ఆడజాతిని కాపాడదాం. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.